మిర్యాలగూడలో నూతన రమా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రారంభించిన శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్రెడ్డి, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ హాస్పిటల్లో పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వైద్యం అందించాలని, hyderabad కు పోకుండానే ఇక్కడనే హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు మంచి ట్రీట్మెంట్ అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ శంకర్ నాయక్, ఎంసీ కోటిరెడ్డి, మాజీ MLA Nallamothu Bhaskar Rao, Julakanti Rangareddy, Vijayasimha Reddy, lawyers association president Neti Satyanarayana, millers association అధ్యక్షులు Gowru Srinivas, doctors association, Rama multi speciality hospital యాజమాన్యం డాక్టర్ రమాదేవి వెంకటేశ్వర్లు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆయుష్మందం కరోమాం చంద్రాభామీశానాం సూర్యాభాం సర్వేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం సమానం భవతి శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ.
Thank you అమ్మా. కంగ్రాట్స్. కంగ్రాట్స్.
శివ ఇట్రా శేఖర్, నువ్వు తర్వాత తీసుకుందాం ఇట్రా. అది తీసేది చాలా మంది ఉన్నారు.
తండ్రి మంచిగా ఉండాలి.
ఓ మాణిక్యం వచ్చాను.
ఇది మొత్తం.
సంవత్సరాలుగా మిర్యాలగూడ పట్టణంలో గైనకాలజిస్ట్గా సేవలు అందిస్తున్నాను. ఈరోజు సొంతంగా రమా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభిస్తున్నాము. ఇక్కడ అందరికీ నాణ్యమైన వైద్యం అందుబాటులో ఉంటుంది. మా సేవలు తీసుకోగలరని మనవి. Thank you.
2000 Reddy colony మిర్యాలగూడలో గౌరవనీయులు తెలంగాణ శాసనమండలి సభ్యులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారిచే ప్రారంభించబడింది. దీనికి ముఖ్య అతిథులుగా, ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, గౌరవనీయులు ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు గారు, తిప్పన విజయసింహారెడ్డి గారు, జూలకంటి రంగారెడ్డి గారు ప్రముఖులు హాజరై మాకు వారి యొక్క ఆశీస్సులు అంది మా యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదములు.